హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మసాలా కూరల్లో అన్నిటిలో వాడుకునే dhaniyaala podiని నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేది చూపిస్తానండి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం రోజులు నిల్వ ఉంటుందండి. ఏ కూరల్లోకైనా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. బయట ప్యాకెట్లలో దొరికే ధనియాల పొడిలో ప్రిజర్వేటివ్స్ అలాగే ఫుడ్ కలర్స్ అయితే కలుపుతారండి. ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. ఏ కూరల్లో వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. dhaniyaala podi చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి 50 గ్రాముల వరకు ఉంటాయండి. దాల్చిన చెక్కని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని అది కొద్దిగా రంగు మారి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే దాల్చిన చెక్కలో సగం లవంగాలు వేసుకోవాలి. లవంగాలు వేసుకున్న తర్వాత వాటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోండి. రెండు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ధనియాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 1 కేజీ ధనియాలు తీసుకొని వేయించుకుంటున్నానండి. ధనియాలు అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ధనియాలు అయితే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ధనియాలు వేయించుకునేటప్పుడు అస్సలు మాడకూడదండి. మాడిందంటే ఫ్లేవర్ మొత్తం మారిపోతుందన్నమాట. కొద్దిసేపటికి ధనియాలు అయితే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఎమ్మటే సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే మిగిలిన ధనియాలన్నింటిని కూడా లో ఫ్లేమ్లోనే బాగా దోరగా ఫ్రై చేసేసుకోండి. నేను కేజీ ధనియాలలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇన్ని అయితే సపరేట్గా ఉంచుకున్నానండి. ఇవి ఎప్పుడన్నా కర్రీలలోకి పచ్చళ్ళలోకి అలా వేసుకుంటానన్నమాట. అన్నైతే పక్కన పెట్టేసుకొని మిగతాటన్నీ ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద గ్లాస్ నిండా బియ్యం వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి గ్లాసు, అంత గ్లాస్ వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత బియ్యాన్ని కూడా లో ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునే కొద్దీ బియ్యం అయితే కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, బియ్యం అయితే మంచిగా కలర్ చేంజ్ అయిపోయి ఇలా కొద్దిగా బియ్యం ఉబ్బినట్లు అవుతాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత బియ్యాన్ని కూడా ముందు ధనియాలు వేసి పెట్టుకున్న ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లో వేసుకున్న తర్వాత అన్నింటినీ బాగా చల్లారనివ్వాలి.
అన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత ఒక కవర్కి వేసి మిల్లుకు పట్టించుకోవడమేనండి. కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చండి. మిక్సీకి వేసుకున్నామంటే కొద్దిగా బరకగా వస్తుందన్నమాట. అదే మిల్లుకు వేయించుకుంటే ఫైన్ పౌడర్ లాగా ఇలా dhaniyaala podi అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇంట్లో dhaniyaala podi చేసుకోవటం అయితే చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి నుంచైనా బయట కెమికల్స్ కలిపిన dhaniyaala podi కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా dhaniyaala podi ప్రిపేర్ చేసుకోండి. ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.